అసెంబ్లీలోకి బీఆర్ఎస్కు నో ఎంట్రీ అంట. ఎవరు చెప్పినారు ఇది నో ఎంట్రీ అని? అసెంబ్లీలోకి బీఆర్ఎస్కు నో ఎంట్రీ. ఇక గేటు వద్దే ఎమ్మెల్యేలను అడ్డుకున్న పోలీసులు. చూడురిగో, పోలీసు వాళ్ళు అసెంబ్లీకి బీఆర్ఎస్ వాళ్ళు రావద్దంటూ గేటు దగ్గరనే అడ్డుకున్నారట. మరి ఇదేం పాలన? వాళ్ళు అసెంబ్లీకి రావద్దా? కేటీఆర్ను వాహనంలోకి ఎక్కిస్తున్నటువంటి పోలీసులు, గేటు వద్దే ఎమ్మెల్యేలను అడ్డుకున్న పోలీసులు, అదాని రేవంత్ చిత్రాలున్న టీషర్ట్లను ధరించినందుకు ఇక అనుమతి నిరాకరణ. ఓకే, ఇక పోలీసుల తీరుపైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నిరసన, తెలంగాణ భవన్కు తరలింపు, అక్కడే నిరసన కొనసాగించిన బీఆర్ఎస్ ఎల్పీ, అట్లాగే ప్రభుత్వ నిర్బంధానికి వ్యతిరేకంగా పోరాడతామన్నటువంటి కేటీఆర్. మొత్తానికి అదాని రేవంత్ రెడ్డి ఆ బొమ్మలు వేసుకొని వచ్చిరట ఈ ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ వాళ్ళు. మీరిద్దరు కలిసి రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారనేటువంటి ఆలోచన మీద ఆ టీషర్ట్లు వేసుకొని వస్తే పోలీసు వాళ్ళు అసెంబ్లీ లోపలికి ఎంట్రీ కానియలేదట, మొత్తం మీద తరలించారట. ఏడికి పోయినా మా ధర్నా ఆగది, మా రాస్తారోకో ఆడదని ఆగదని ఇక మొత్తం మీద వాళ్ళు అట్లయినా కొనసాగ తెలంగాణ భవన్కు తరలింపు, అక్కడ కూడా నిరసన చేసిరట, తెలంగాణ భవన్లో కూడా నిరసన చేసిరట. ఇక గమ్యం లేని